యస్య భూమిః ప్రమాంతరిక్షముతోఘరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం శ్రేయో మార్గము ప్రేయో మార్గము. వ్యాఖ్యాత S.Bhaskararao, పార్ట్ 2, ఆఖరి భాగం.
అతిథిని ఎలా ఈ దేహమనే గృహానికి అతిథిగా ఉన్నప్పుడు ఆ పరమాత్మ ఈ దేహమనే గృహం తయారు అవ్వకముందు కూడా ఆ ప్రకృతిలో ఉన్నాడు. ఈ దేహం అనే ప్రకృతి లోపల కూడా ఈ గృహం లోపల ఉన్నాడు. ఇప్పుడు ఈ దేహం అనే గృహం లోపల ఉన్నాడు పరమాత్మ అనే జ్ఞానోదయం నాకు కలిగిపోయింది. ఈశ్వర, నువ్వు నా హృదయంలో ఉన్నావు, అతిథి రూపంలో ఉన్నావు. అతిథి అంటే సత్కరింప చేసేటటువంటి వాడి మహోన్నతమైనటువంటి మహా ఉత్కృష్టమైనటువంటి రూపంలో ఈ లోపట ఉన్నావు తండ్రి, నా లోపట ఉన్నావు. నా లోపట ఎందుకంటున్నానంటే నాకంటూ ఒక రూపం వచ్చింది కాబట్టి నా అనే ఇక్కడ భావం వచ్చింది. నా అనే భావం తీసేస్తే ఈ ప్రకృతి ఉంది ఎదురుగా, ఈ ప్రకృతిలో ఉన్నావు తండ్రి ఈశ్వర. ఇలాంటి నాలో నా లోపట ఉన్నావు కాబట్టి ఎలాగున్నావు నీవు? విద్యామానుడివై ఉన్నావు, అంటే జ్ఞానంతో ఉన్నావు తండ్రి. నీ యొక్క జ్ఞానాన్ని నాకు ఇన్ని జన్మలకి ప్రాప్తమైపోయింది ఈశ్వర. ఇప్పుడు నేను ప్రతి కర్మని కూడా ఈ నీవు బోధించిన జ్ఞానంతో నేను ఆచరిస్తాను తండ్రి, దానికి భిన్నంగా నేను ఏ కర్మ చెయ్యను అని తనని తాను ఉద్ధరించుకోవడానికి తన లోపల ఉన్న పరమాత్మను తను గ్రహించాడు కాబట్టి ఇక చేసే ప్రతి కర్మ కూడా నీవు కూడా విద్యామానుడివై కర్మ చెయ్యి. ఇంకెక్కడ షడ్రూప గుణాలు, ఇంకెక్కడ ఈ ప్రకృతి ధర్మాలైనటువంటి తమోగుణం ఇంకెక్కడ ఉంటుంది? ఈ విధంగా నిన్ను నువ్వు మరుల్చుకోవడానికి మళ్ళా నువ్వేమవ్వాలి సుమా? మళ్ళీ అష్టాంగయోగంగా సాధన చేయాల్సింది. ఎంత అద్భుతంగా అన్నిటికీ ముడిపెట్టి చూపించాడు మన పూర్వీకులు, మహర్షులు. ఇవన్నీ విధానాలని పక్కన పెట్టేసి ఏదేదో చేసేస్తా అంటే చేసేసుకోవడమే. ఏం చాలా చేసుకోవటం ఏం జరుగుతుందంట? ఏమీ జరగదు. జన్మల యొక్క పరంపర పెరిగిపోతూనే పెరిగిపోతూనే ఉంటుంది. పునరపి మరణం పునరపి జననం, అంతే. జన్మలు ఎళ్ళు కోట్లాది మంది ఆత్మలు, అబ్బో ట్రిలియన్స్ బిలియన్స్ లెక్కలేదు ఆత్మలకి. వెళ్ళు ఈ జన్మల పరంపరలో వికర్మలు జరిగిపోతాయి, ఆ వికర్మల బ్యాలెన్స్ పెరిగిపోతాయి, భోగ శరీరాలను వెళ్ళిపోతావు లేదా స్థావర శరీరాలను వెళ్ళిపోతావు. మళ్ళీ అక్కడ కర్మలన్నీ బ్యాలెన్స్ సెటిల్మెంట్ అయిపోతుంటవి, బ్యాలెన్స్ అయిపోతాయి. మళ్ళీ మానవ శరీరం ధరించడానికి నీకు అర్హత వచ్చేస్తుంది, మళ్ళీ మానవ కర్మ శరీరాలకు వచ్చేస్తావు. మరి కర్మ శరీరాలకు వచ్చినటువంటి మానవులందరికీ కూడా ఇలాంటి అద్భుతమైన దివ్య జ్ఞానం పరమేశ్వరుడు ప్రసాదించాడు. ఆ భోగ శరీరాలకి కానీ, ఆ స్థావర శరీరాలకి కానీ, ఈ కర్మ శరీరాలకు కానీ ఏమిటంటే తేడా ఏమీ లేదు, ఒకటే తేడా. మానవ శరీరానికి వికసించినటువంటి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఆ భోగ శరీరాలకి కానీ స్థావర శరీరాలకి కానీ ఆ వికసించిన కర్మేంద్రియాలు ఉండవు. అక్కడ కర్మేంద్రియాలు ఉంటవి కానీ వికసించి ఉండవు. ఇక్కడ వికసించి ఉన్నాయి కర్మేంద్రియాలు ఈ మానవ శరీరానికి. మరి ఇలాంటి వికసించినటువంటి కర్మేంద్రియాలు కలిగినటువంటి ఈ మానవ శరీరాన్ని ధరించినటువంటి ఆత్మ తను ఏ విధంగా ముందుకు వెళ్ళిపోవాలి అంటే జ్ఞానార్జన చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇక్కడ జ్ఞానార్జన చేసుకుంటూ ముందుకు వెళ్ళనివ్వకుండా ఏంటంట బ్రేకులు పడిపోతున్నవి, కర్మలు బ్రేకులు పడిపోతున్నవి, అంతే. మరి ఆ కర్మలు మార్చుకోవాలంటే ఏం చెయ్యాలి అంటే యమనియమ సాధన చెప్పేస్తారు మహర్షులు, అనుభవీమూర్తులు అందరూ కూడా దివ్య పురుషులు వాళ్ళు. శ్రీరామచంద్రుల వారు అదే చేశారు. ఆ కర్మ చేసేటప్పుడు శ్రీరామచంద్రుల వారు ఇటు రాజ్య వ్యవస్థలో ఉంటూ అటు ప్రజలకి కానీ ఇటు విధానాలకి కానీ ఎక్కడ కూడా ఆయన బెసకకుండా లొంగకుండా ఏదైతే వేదం చెప్పిందో వేద విహిత కర్మలు చేసుకుంటూ తన ధర్మాన్ని పాటించుకుంటూ వెళ్ళిపోయాడు. అందుగురించే శ్రీరామచంద్రుని ప్రభువుగా దేవుడిగా అందరూ కొనియాడబడుతున్నారు. శ్రీకృష్ణ వారు మన కళ్ళ ముందు అదే చేశారు. షోడశ కళ పరిపూర్ణం చెప్తుంటారు ఆయన్ని, అష్కలిత బ్రహ్మచారం చెప్తుంటారు ఆయన్ని, శ్రీకృష్ణుల వారిని. ఎందుచేత వారు అద్భుతంగా అవి సాందీప మహర్షి దగ్గర అయితేనేమి, అటు వశిష్ఠ వారి దగ్గర అయితేనేమి, వారందరూ కూడా విద్యను అభ్యసించారు. వేద విద్యలని అభ్యసించి దానికి ప్రతిరూపంగా వారి జీవనయాత్రని సమర్పించుకుంటూ త్యాగం చేసుకుంటూ మనందరికీ ఆదర్శమూర్తిగా తయారై వెళ్ళిపోయారు. ఇలాంటి దివ్య జ్ఞానం, అద్భుతమైన జ్ఞానాన్ని మనం ప్రాప్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు మన జీవన విధానానికి ముందుకు వెళ్ళిపోవడానికి ఏమిటంటే బ్రేకులు పడిపోతున్నది, అవిద్య బ్రేక్ పడిపోతున్నది. నాకు తెలిసిన విద్యనే నేను గొప్ప అనుకోవడం కాదు. నాకు తెలిసిన విద్య భావాగ్రశత భాగస్య, ఈ వెంట్రుకను తీసి దాన్ని 100 × 100 వెచ్చవేస్తే 10,000 భాగాలుగా మారితే ఆ ఒక చిన్న భాగంలో ఒక భాగం మనకు తెలిసిన జ్ఞానం. ఏ జ్ఞానం తెలిసిన చెప్పేస్తే మనం ముందుకు సాగిపోతాము. కాబట్టి ఇలాగ అన్నీ కాకుండా చెప్పిన జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ ఆ పరమాత్మని అతిథి రూపములో సత్కరింపబడినటువంటి వాడులో మొట్టమొదటి వాడు అతిథి. అందుకనే అతిథి దేవో భవ అని అన్నాడు. ఆ పరమాత్మ హృదయంలో ఉన్నాడు కాబట్టి ఆ పరమాత్మ హృదయంలో ఉండే వ్యక్తిని నేను మొట్టమొదట అతిథి రూపంలో ఆయన సత్కరించాలి. అంటే ఏమిటంటే ఆయన ఆజ్ఞలను నేను స్వీకరించాలి, ఆయన నియమములను నేను స్వీకరించాలి, ఆయన విధులను నేను స్వీకరించాలి, ఆయన ఏం చెప్తున్నాడో ఆ ప్రకారంగా నా జీవనయాత్ర సాగించాలి. అదన్నమాట అతిథి సత్కారము. స్థూలంగా అతిథి వ్యక్తిగా అక్కడ కనబడుతుంటుంటాడు, కానీ సూక్ష్మంగా పరమాత్మ బయట కనబడడు కదా, ఇక్కడ లోపల ఉన్నాడు కదా. ఈ లోపల మనకు ఎలా కనబడతాడు అంటే మనకి జ్ఞాన రూపంలో కనబడతాడు. ఆ జ్ఞానం ఏం చెప్పింది మనకి? ఆ జ్ఞానం చెప్పిన విధానాలు అంటే క్లియర్గా వేదంలో పరమాత్మ చెప్పుకుంటూ వచ్చేసాడు. ఏమిటి? నా ఆజ్ఞలను పాటించండి, నా శాసనములను పాటించండి, నా నియమములను పాటించండి అని చాలా వివరించి చెప్పుకుంటూ వచ్చేసాడు. ఒక దగ్గర ఇంకేం చెప్పుకుంటాడు మన మధ్యన ఈ అష్టాంగ యమనియమాల సాధనలలో యమములు, నియమములు, విధానాలను, అహింస, సత్యము, అస్థేయము, అపరిగ్రహణము ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఇవి అతిథి రూపంలో పరమాత్మ మనకు బోధించినటువంటి జ్ఞానము. ఒక వ్యక్తి, ఒక అతిథి మన ఇంటికి గృహానికి వస్తే ఆ గృహంలో వచ్చిన వ్యక్తి ఏ విధంగా సత్కరింపచేసి మనం ఆయన్ని సత్కరించి ఆయన ద్వారా జ్ఞానాన్ని మనం పొందుకుంటూ ఉంటామో, అలాగుననే పరమాత్మ అనేటటువంటి వాడు ఈ దేహము లోపల అతిథి రూపంలో ఉన్నాడు. ఉండే ఆ వ్యక్తి మనకి జ్ఞానం బోధిస్తున్నాడు. ఎలాగ బోధిస్తున్నాడు? వేద జ్ఞానం ద్వారా బోధిస్తున్నాడు. ఆ వేద జ్ఞానం ఏం చెప్పాడు? నా ఆజ్ఞలను పాటించండి, నా శాసనములను పాటించండి, నా నియమములను పాటించండి, నా విధులను పాటించండి. మరి పాటిస్తున్నామా? ఆలోచించండి. అయ్యా కిరణ్ గారు, పాటిస్తున్నామా సార్?
నమస్కారం సార్.
అయ్యా నమస్తే, పాటిస్తున్నామా?
చాలా కష్టమైన ప్రశ్న అడిగారు సార్.
కష్టమే, మన కష్టం లేదండి, కష్టం లేదండి. కష్టం అనేటటువంటిది మన డిస్టెన్స్ తీసి పడేయాలి. చేయడమే, చేయడమే, చేయడమే. ఈ చేయడంలో కూడా శరీరం విడిచిపెట్టామనుకోండి, ఏం నెక్స్ట్ మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ వస్తుంది, అక్కడ మళ్ళీ చేస్తాం. అకౌంట్ సెటిల్ చేయలేదు, ఎక్కడ నెక్స్ట్ పేజీకి మార్చేస్తాం కదా.
మరి
ఈ పేజీలో అకౌంట్స్ రాసుకుంటూ వచ్చాం, పేజీ అయిపోయింది, అయిపోయింది ఏం చేస్తాం? నెక్స్ట్ బిఎఫ్ తీసుకుపోతాం, మళ్ళీ అక్కడక్కడ మళ్ళీ కొంత అకౌంట్ స్టార్ట్ రాసుకుంటాం. అలాగే ఈ జన్మ కూడా ఈ జన్మ ఈ పేజీ అన్నమాట. ఈ జన్మలో ఈ పేజీలో ఏమి చేస్తున్నారు నా ప్రియ ఆత్మ బంధువులు? అసలు మీకు లక్ష్యం కానీ మీకు గమ్యం కానీ ఎదురుగుండా కనబడితే, అమ్మో నా లక్ష్యాన్ని నా గమ్యాన్ని నేను చేరుకోలేకపోతున్నాను, ఈ విధమైన అకౌంట్స్ నాకు ఎదురుగా కనబడిపోతున్నాయి, సెటిల్ చేసేస్తాను. సెటిల్ చేయండి, సెటిల్ చేయండి. అయ్యా ప్రసాద్, బీడివి ప్రసాదరావు గారు,
మొదలు పెట్టాను సార్. అట్లాగా అసలైన లక్ష్యం ఏంటో అనేది దాని ప్రకారం దాన్ని ట్రై చేస్తున్నాను సార్.
చేయాలి సార్, చేద్దాం. నిజమే, కష్టమే, కాదనేది కాదు, చేద్దాం, చేసే తీరుదాం.
రిజల్యూషన్, ఈ కొత్త సంవత్సరం రిజల్యూషన్ అని పెట్టుకొని అలా చేసుకుంటే ఒక్కొక్క మెట్టు ఎత్తుకుని వెళ్తాం సార్. అది సార్.
రైట్ సార్, రైట్. ఏం సార్ బీడీ ప్రసాదరావు గారు?
శుభాభివందనములండి. ఇప్పుడు లక్ష్య సాధన చేకూరు ఒనగూర్చాలనే ప్రయత్నంలోనే ఉన్నాం. కాకపోతే చరమాంకానికి వచ్చాం. ఇది పూర్తవుతుంది ఈ జన్మలో, నాకు పూర్తవుతుంది సంపూర్ణంగా తెలుసు. సాధ్యమైనంత వరకు నాకు ఆచరణ యోగ్యమైనటువంటి ప్రతి ఒక్క లక్ష్యాన్ని సాధించే ప్రయత్నంలోనే ఉన్నాను. మరి ఈ జీవనయాత్ర ప్రయత్నంలోనే కొనసాగుతుంది.
చాలా సంతోషం.
మరి ఏ జీవితంలోకి వచ్చేటప్పటికి దాన్ని పొందగలుస్తానో ఆ పరమాత్ముడికే ఎరుక.
డెఫినెట్గా పొందుతామండి. ఎప్పుడైతే లక్ష్యం ఎదురుగా పెట్టుకున్నామో, గమ్యం ఎదురుగా పెట్టుకున్నామో, ఆ లక్ష్యాన్ని గమ్యాన్ని మనం చేరుకోవడానికి ముందు మన లక్షణాలు మార్చేసేసుకోవాలి. ఎక్కడైనా చిక్కుబడిపోయి ఉంటున్నాను, ఏ ఏ బలహీనతలు నాలో ఉన్నవి, ఏ యొక్క సంస్కారాలు నాలో ఉన్నవి అని నా స్వయాన్ని నేను పరిశీలించుకుంటూ అతిథి రూపంలో పరమాత్మ నా హృదయంలో ఉన్నాడు. అంటే ఒక గెస్ట్ మా ఇంటికి వచ్చాడు. ఆ గెస్ట్ మా గృహం ఇంటికి వచ్చిన తర్వాత అతని యొక్క ఆజ్ఞలను ఒక పరివ్రాజక వృత్తితో వచ్చినటువంటి ఒక దివ్య పురుషుడు మా ఇంటికి వచ్చిన తర్వాత ఆ పురుషుడు ఏం చెప్తుంటుంటే ఆ విధానాలకి ఇంట్లో ఉండేటటువంటి వారందరూ కూడా ఆ ఆచరణ చేస్తూ వస్తుంటున్నారో అదే విధంగా ఈ దేహం అనేటటువంటి గృహంలోనికి ఆ పరమాత్మ అతిథి రూపంలో ఇక్కడ ఉన్నాడు. నాకు ఇప్పుడు పరమాత్మ నాకు అన్ని చెప్తున్నాడు. ఆ చెప్పే విధానము ఆల్రెడీ జ్ఞానంలో కనబడుతుంది, వేదంలో కనబడుతుంది. కాబట్టి వేద విహితమైన కర్మను నేను ఆచరించుకుంటూ వెళ్తాను, దానికి భిన్నమైనటువంటి నిషిద్ధమైనటువంటి ఆచరించను. ఓ పరమేశ్వర, నువ్వు ఏం చెప్పావు అదే చేస్తాను, అంతకుమించి చెయ్యను. ఇంతవరకు ఈ సంస్కారాలను బంధించాయి, ఈ బలహీనతలు నాలో ఉన్నవి, ఈ బలహీనతలు ఈ సంస్కారాలు అన్ని కష్టపడి వాటిని వదిలిపెట్టేసుకుంటాను. నీవు చెప్పిన విధంగానే నా జీవితాన్ని సాగించుకుంటాను. అంతా నీవే నాకు, సర్వత్రా నీవే ప్రభు, నీవు నా ఎదురుగా ఉన్నావు. ప్రతి క్షణము, ప్రతి అణువు, ప్రతి కణము నీవే కనబడుతున్నావు. అందరిలోనూ నిన్నే చూస్తున్నాను, ప్రతి రూపంలోనూ నిన్నే చూస్తున్నాను. పిప్పలు కాదు బ్రహ్మ పర్యంతము సర్వ జీవ రాశులలోనూ కూడా నిన్నే చూస్తున్నాను. ఈ విధంగా నా మైండ్ సెటప్ని నేను ట్యూన్ చేసేసుకున్నాను. అంతా నీవే ప్రభువు. ఇది రావాలి, ఇది రావాలి నాకు. అయ్యా రామానుజ గారు ఏమంటారు సార్?
అందరికీ ఆ యొక్క అంటే అతిథి దేవోభవ అన్నారు.
శుభోదయం సార్. నమస్తే.
భగవంతుడు అతిథి రూపంలో అంటే ఇక్కడ అతని యొక్క వేదవీత కర్మలు అంటే ధర్మానుష్ఠానాన్ని చేసేటటువంటి వాళ్ళకు నిత్యము అతని యొక్క స్ఫురణ కలిగి ఉంటారు. అతిథి అంటే స్ఫురణకు రావడమే అతిథిగా చెప్పవచ్చు అని అనుకుంటున్నాను సార్.
Right sir.
అంటే భగవంతుని స్ఫురణతో అతని యొక్క నిత్య నైమిత్తిక కర్మల్లో అనుష్ఠాన రూపంలో ఉంచుతూ ప్రేయో మార్గము నుండి శ్రేయో మార్గమునకు ప్రయాణం అవడమే ఆ యొక్క గమ్యము, లక్ష్యము, మోక్ష ప్రాప్తికి సుగమమవుతుందని చెప్పవచ్చు.
Right sir.
లోనే మా ఇంటికి ఈ వేదంలో వివరించిన విధమైనటువంటి గొప్ప అతిథులు మా ఇంటికి రావడం, వాళ్ళని సేవించుకునే మహాభాగ్యం నాకు కలిగిందని మీ అందరికీ తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. భగవత్ సమానులైన అతిథులు మా ఇంటికి రావడం జరిగింది. నిజంగానే వేదం వివరించినట్టుగానే వాళ్ళు రావడం, వాళ్ళు సత్కరించుకునే అదృష్టం, భాగ్యం నాకు కలిగినందుకు ఎంతో కృతజ్ఞత ఉంటున్నాను. నమో నమః.
అయ్యా విశ్వేశ్వరరావు గారు
అయ్యా విశ్వేశ్వరరావు గారు.
సార్ నమస్కారం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇప్పుడు
సార్ కొంచెం మీ సెల్ కొంచెం ముందు, మీ ముందుకు ఇంకా కొంచెం వెనక్కి పెట్టుకోండి సార్, ఇంకా ముందుకు దోసేయండి, కొంచెం మీరు వెనక్కి వస్తారు. అది అప్పుడు బాగుంది సార్.
అదే ఇప్పుడు ప్రసాద్ గారు చెప్పారు చూశారు సార్, ఆయనకు ఒక రకమైనటువంటి ఒక అనుభూతి, తృప్తి కలిగింది, అతిథి వచ్చారు అని, అతిథులు వచ్చారు అన్నటువంటి అలాంటి తృప్తి, మనసారా తృప్తి చెందినప్పుడు ఏ రకమైనటువంటి అనుభూతి చెందుతుందో అదే అనుభూతి పరమాత్మ మనకి అతిథి రూపంలో ఉన్నాడు, మన నా ఇంటిలోనే ఉన్నాడు, నా ఆత్మలోనే ఉన్నాడు, అతిథి రూపంలో వచ్చి ఉన్నాడు అని ఒక భావన ఎప్పుడైతే ఏర్పడుతుందో, then with lot of ecstasy we'll అదే ఆ పరమాత్మని ధ్యానించుకుంటాము, తలుచుకుంటాము, అనుభూతి చెందుతూ ఉంటుంటాము. అది నాకు అర్థమైంది సార్.
సంతోషం సార్. అది మనకి ఐదో మంత్రంలో మనకు చెప్పబడింది ఏమిటంటే అతిథి రూపంలో పరమాత్మ ఉన్నాడు. జస్ట్ ఇక్కడ మీరు ఉదాహరణ రూపంలో ఉపమానం కనుక చెప్పుకోవచ్చు. మీ ఇంటికి ఒక గెస్ట్ వస్తే ఆ గెస్ట్ వచ్చినప్పుడు ఆయన గారు మీకు ఏదైతే సలహాలు ఇస్తూ వస్తుంటారో అవి మీరు ఆచరిస్తూ వస్తుంటుంటారో. అలాగే ఈ దేహమనే గృహములోనికి పరమాత్మ అతిథి రూపంలో ఉన్నాడు. అతిథి రూపంలో ఉన్నటువంటి ఈ పరమాత్మ మనకు సలహాలు ఇస్తున్నాడు, జ్ఞానం బోధిస్తున్నాడు. ఆయన బోధించినటువంటి జ్ఞానమే వేద రూపంలో మనకి క్లియర్ క్రిస్టల్గా కనబడుతున్నది. ఆ కనబడుతున్న జ్ఞానాన్ని మనం అర్థం చేసుకుని ఈ వేదం ద్వారా పరమాత్మ చెప్పిన జ్ఞానాన్ని మనం స్వీకరిస్తే అప్పుడు అతిథిని మనం గౌరవించినట్టు అయిపోతుంది, ఆ అతిథిని సత్కరించినట్టు అయిపోతుంది. కాబట్టి ఇవి ప్రాక్టికల్ రూపంలో, అనుష్ఠాన రూపంలో ఏ జీవుడైతే సాధన చేస్తాడో ఆ జీవుడు తన లక్ష్యాన్ని మార్చుకుంటాడు, గమ్యాన్ని తెలుసుకుంటాడు, దానికి అనుగుణంగా తన అడుగులు వేసుకుంటూ జీవనాన్ని సాగిస్తాడు. అలాంటి వ్యక్తి ముక్తి మోక్షానికి చేరుకుంటాడు. ఇది ఈ ఐదో మంత్రం తాలూకా విశేషత. రేపు ఆరో మంత్రం గురించి చెప్పుకుందాం సార్. ఎవరైనా చెప్పదలుచుకుంటే చెప్పండి, లేదంటే సమాప్తం చేసుకుందాం.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.